టీవీ. మనం ఈరోజు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఉన్నాం. పాలకొల్లు అడ్డా రామానాయుడు గడ్డ అని నినాదంతో ఎప్పుడు ప్రజా సమస్యలపై ముందుండే డాక్టర్ నిమ్మల రామానాయుడు గారు మనతో ఉన్నారు ఈరోజు. ఆయన అడిగి ఎన్నికల్లో ఎలా ముందుకెళ్తున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్. నమస్తే అండి.
నమస్తే.
ఎలా ఉంది సార్ ఇక్కడ వాతావరణం ఎన్నికల సార్? ఈ ప్రసార అంతా ఎలా జరుగుతుంది?
పాలకొల్లు నియోజకవర్గం మీరు చెప్పినట్లుగా మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి చాలా స్ట్రాంగ్ కాన్స్టిట్యున్సీ. అదేవిధంగా ఏదైతే 2014, 2019 నేను మొదటిసారి శాసనసభ్యుడిగా ఎన్నికైనప్పుడు ఆ రోజు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని ఆ రోజు ప్రజలందరూ కూడా ఆదరించి 2019లో కూడా మరి ఆ రోజు త్రిముఖ పోటీ ఉన్నప్పటికీ కూడా 18,000 మెజారిటీతో, ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఫ్యాన్ గాలి వీచేటువంటి దశలో కూడా ఆ రోజు గెలిపించడం జరిగింది. ఈ రోజు నేను ప్రతిపక్ష శాసనసభ్యుడిగా ఉన్నా కూడా ఆ ప్రజల తరపున నేను పనిచేసేటువంటి విధానం అంటే ఏదైతే ఇప్పుడు ఒక టిడ్కో ఇల్లు ఉన్నాయి, 90% మనం పూర్తి చేసాం, మిగిలిన 10% పూర్తి చేయలేక ఒక అరబస్తా సిమెంట్ ఒక్క రూపాయి కూడా అక్కడ పెట్టుబడి పెట్టలేనిటువంటి స్థితిలో ఆ యొక్క మహిళలు వాళ్ళ అద్దె బాధలు, వాళ్ళ కన్నీళ్ళు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేటువంటి విధానంలో మరి పోరాడడం కానీ, అదేవిధంగా రైతులు కష్టపడి పంట పండిస్తే ఆ పండించినటువంటి పంట అమ్ముకోలేనటువంటి స్థితిలో 75 కేజీల బస్తాకు ఎప్పుడూ లేనటువంటి విధంగా ఒక 10 కేజీలు అదనంగా తూచిస్తేనే దించుకోలేనటువంటి పరిస్థితి, ధాన్యం అమ్ముకోవాలంటే ఎదురు లోడికి 10,000 20,000 కట్టేటువంటి దీనమైనటువంటి పరిస్థితి ఏదైతే రైతులకు ఉందో దాని మీద పోరాడేటువంటి విషయంలో కానీ, ఇట్లా ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల మీద నిత్యం పోరాడి ఆ ప్రజలకి ఆ రైతులకి న్యాయం చేసేటువంటి ఆలోచనతో ఏదైతే మేము పనిచేయడం కానీ, అదేవిధంగా ఒక కోవిడ్ వచ్చినప్పుడు మరి ఇళ్లలో ఉండకుండా ఎవరైతే కోవిడ్ పేషెంట్స్ ఉంటారో వాళ్ళకి మరి వైద్యం అందించేటువంటి విషయంలో కానీ, కోవిడ్ హాస్పిటల్స్ కానీ, క్వారంటైన్ కేంద్రాలను కానీ, మరి 40-50 రోజులు నా కుటుంబాన్ని వదిలి కోవిడ్ సేవలు ఏదైతే అందించామో, వరదలు వచ్చినప్పుడు పీకల లోతు నీళ్ళల్లో మరి ప్రజలు ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా ప్రాంతాల్లో సైతం పణంగా పెట్టి ఏదైతే వాళ్ళకి సాయం అందించామో, ఇట్లా మేము పనిచేస్తున్నటువంటి పనితీరు ఏదైతే ఉందో ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో పాలకుల్లో మన పాలకులు మన రామానాయుడు ఫస్ట్ టైం ఎమ్మెల్యేగానే ఇంత అభివృద్ధిని సంక్షేమాన్ని ఆ రోజు చేశారు. ఈ 10 సంవత్సరాల అనుభవం అవనివ్వండి, లేదా చంద్రబాబు నాయుడు గారితో ఉన్నటువంటి సాన్నిహిత్యం అవనివ్వండి, ఈసారి మనం గెలిపించుకుంటే గతంలో కంటే ఇంకొక 100 రెట్లు ఎక్కువగా నిధులు తెచ్చి మన ప్రాంతాన్ని మన పాలకుల్ని అభివృద్ధి చేయగలనేటువంటి ఆలోచన అడుగడుగునా కూడా ప్రజల్లో ఉంది. అందుకే ఖచ్చితంగా రేపటి ఎన్నికల్లో మరి తెలుగుదేశం పార్టీగా మరి మాకు ఇంకా జనసేన ఏదైతే మద్దతు పలకడం, బీజేపీ మద్దతు పలకడం ద్వారా ఇక్కడ వన్ సైడ్ అనే గెలుపు ఉంటుంది పాలకొల్లులో.
ఇప్పుడు 2019 ఎన్నికల్లో అండి వాళ్ళు ఏమి చేయకుండా 151 సీట్లు గెలిచామని చెప్పుకుంటున్నారు. ఇప్పుడు 99% నవరత్న అనే సంక్షేమ పథకాలు పెట్టి అందరికీ ఉపయోగపడ్డామని చెప్పేసి ఈసారి గెలుపు మాదే అని చెప్పేసి why not 175 అంటున్నారు. దాన్ని మీరు ఎలా మీ అభిప్రాయం దాని మీద?
అదే చూస్తూ ఉన్నారు మీరు, ఏదైతే చాలా క్లియర్గా ప్రజలందరూ కూడా ఇళ్ళకి వెళ్తున్నప్పుడు చాలా క్లియర్గా చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇది మోసకారి సంక్షేమం అని, ఒక చేత్తో 10 రూపాయలు ఇచ్చి రెండో చేత్తో 100 రూపాయలు లాక్కుంటూ ఉన్నారని ఈవేళ ప్రజలు చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే ఈవేళ పెన్షన్స్ ఆ రోజు 200 రూపాయలు పెంచింది 2000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు చేస్తే, ఈయన 3,000 చేయడానికి 5 సంవత్సరాలు పట్టింది. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అదేవిధంగా పెన్షన్ కూడా పాపం ఎంత అన్యాయంగా అంటే 300 ఇల్లు అని, 2 కరెంటు బిల్లులు ఉన్నాయని, IT returns చేశారని, మ్యాపింగ్ అవ్వలేదని, బాడు కారు ఉందని ఏదో రీజన్ పెట్టి పెన్షన్ తీసేయడం, ఏదైతే పథకం రద్దు చేసేయడం, రేషన్ కార్డు రద్దు చేసేయడం, ఇలా ఎక్కడ చూసినా కూడా ప్రతి వీధిలోనూ కూడా మరి 10 మందికి ఇచ్చి 20 మందికి కోత కోస్తున్నటువంటి పరిస్థితిని కూడా ఈవేళ ప్రజలందరూ కూడా గుర్తిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఏదైతే ఈవేళ అన్న క్యాంటీన్, మరి చంద్రన్న పెళ్లి కానుక, చంద్రన్న బీమా, నిరుద్యోగ భృతి, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్ని సంక్షేమ పథకాలు ఈయనకు రద్దు చేశాడు. దళితులకి ప్రత్యేకంగా 27 సంక్షేమ పథకాలు రద్దు చేసినటువంటి పరిస్థితి. బీసీ సబ్ ప్లాన్ లేదు, బీసీ ఆదరణ లేదు, బీసీ చేతి వృత్తులు పురవృత్తులు ఇవన్నీ నిర్వీర్యం చేశాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇతన్ని చేసింది మరి చాలా చాలా తక్కువ, కేవలం అంతా కూడా మోసగార సంక్షేమం. అంచేత రేపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో రావాలి. ఎందుకంటే సంక్షేమాన్ని పరిచయం చేసింది ఈ దేశానికి తెలుగుదేశం పార్టీ. రేపు వచ్చిన తర్వాత ఇంతకంటే మెరుగైనటువంటి సంక్షేమాన్ని, మెరుగైనటువంటి పథకాలని, ఇంతకు మించినటువంటి పథకాలని రేపు ఇంటింటికి వెళ్ళి అందించేటువంటి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది అనేది ఈవేళ ప్రజల్లో నమ్మకం ఉంది. అందుకే ఈరోజు మేము చెప్పడం కాదు, ఏదైతే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వాళ్ళ శాసనసభ్యులే, వాళ్ళ పార్లమెంటు సభ్యులే టిక్కెట్లు ఇస్తున్నా కూడా వాళ్ళు వెనుకడుగు వేస్తూ ఉన్నారంటే వైసీపీ ఒక మునిగిపోయేటువంటి నామ. అంచేతే ఆ వైసీపీ వాళ్ళే వాళ్ళ పార్టీ నుంచి వాళ్ళే పోటీ చేయడానికి సిద్ధంగా లేనటువంటి పరిస్థితి ఈవేళ ఈ రాష్ట్రంలో ఉంది. ఖచ్చితంగా భవిష్యత్తులో జగన్ విముక్తి ఆంధ్రప్రదేశ్ అనేటువంటి నినాదంతో ఈవేళ ప్రజలందరూ ఒకవైపు ఉంటారు, జగన్ ఒక్కడే ఒకవైపు ఉంటాడు.
అది ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగోలేదని రాష్ట్రం అని అందరూ అనుకుంటున్నారు కదా సార్, అంతకన్నా సంక్షేమ పథకాలు ఎక్కువిస్తారని చెప్పేసి మీరు చెప్తున్నారు, అది ఎలా సాధ్యపడుతుందండి?
అంటే ఇప్పుడు ఏదైతే ఖచ్చితంగా ఈవేళ చంద్రబాబు నాయుడు గారు అని అంటే ఆయన ఒక ముందు చూపు ఉన్నటువంటి వ్యక్తి, ఒక ఎకనామిస్ట్. మరి గతంలో కూడా చూసారు, 2014లో ఆయన ఎమ్మెల్యే అయిన, చీఫ్ మినిస్టర్ ముఖ్యమంత్రి అయినప్పుడు ఏదైతే ఆ రోజు అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళుగా, ఎందుకంటే ఆ రోజు కూడా 16,000 కోట్ల లోటు బడ్జెట్లో కొత్త రాష్ట్రాన్ని ఇచ్చారు. రాజధాని లేదు ఈ రాష్ట్రానికి, వనరులు సౌకర్యాలు లేవు. అటువంటి స్థితిలో కూడా చంద్రబాబు నాయుడు గారు మరి ఆ రోజు అనేకమైన సంక్షేమ కార్యక్రమాలను ఇచ్చారు. ఇది అన్నా క్యాంటీన్లు, చంద్రన్న పెళ్లి కానుక, చంద్రన్న బీమా, నిరుద్యోగ భృతి, 200 రూపాయలు పింఛను 2000కి పెంచేవడం, ఇట్లా సంక్షేమ కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో ఇచ్చారు. At the same time Amaravati రాజధానికి వేరే ఒక సెక్రటరియట్, ఒక అసెంబ్లీ, ఒక హైకోర్టు, ఒక డీజీపీ, అట్లా రాజధాని. అదేవిధంగా పోలవరం ఒక 72% పూర్తవడం, అంటే ఇట్లా అభివృద్ధి రెండు, సంక్షేమం రెండు నడిచినాయి. అంచేత రేపు రాబోయే రోజుల్లో కూడా ఏదైతే ఆర్థిక దోబరాన్ని తగ్గించుకోవడం ఒకటి, రెండోది ఏదైతే అవినీతిని ప్రక్షాళన చేయడం, ఇటువంటివన్నీ కూడా కరెక్ట్గా మనం చేసుకోగలిగితే 100% కూడా రేపు ఇంతకంటే మెరుగైనటువంటి సంక్షేమాన్ని, ఆ సంక్షేమాన్ని కూడా ఇంటింటికి అందజేసేటువంటి బాధ్యత మేము తీసుకుంటాం.
Thank you.